ప్రతి మనిషి జీవితంలో మనల్ని ఇష్టపడేవారు, మనం ఇష్టపడేవారు ఉంటారు. మనం ప్రతిసారి మనం ఇష్టపడే వారితోనే గడపాలని, వారితోనే మాట్లాడాలని, వారితోనే జీవితాంతం కలిసి ఉండాలని అనుకుంటాం. వారు తిట్టినా సరే వారిని మాత్రం వదిలి ఉండలేం. కుదిరితే వాళ్ళతో, కుదరకపోతే వారి జ్ఞాపకాలతోనే బ్రతికేస్తాం. కానీ ఒక్కసారైనా మనల్ని ఇష్టపడే వారి గురించి ఆలోచిస్తామా? వారు మనల్ని కలవాలని, మనతో మాట్లాడాలని ఎదురు చూస్తుంటారు. కానీ మనం మాత్రం ఏమీ తెలియనట్టు, మాట్లాడే తీరిక లేనంత బిజీగా అయిపోతాం. మనం నిజంగానే బిజీగా ఉన్నామా, లేక బిజీగా ఉన్నట్టు నటిస్తామా, లేకపోతే వారు మనల్ని విడిచి ఉండలేరన్న ధీమానా? మనం ఇష్టపడే వారి గురించి ఆలోచించిన దానిలో ఒక్క భాగమైన మనల్ని ఇష్టపడే వారి గురించి ఆలోచిస్తామా? రెండూ ఇష్టాలే, కానీ ఎంత వ్యత్యాసమో కదా.